అదేంటో చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఈ తొక్కిసలాటలు లేకపోతే ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరుగుతూ ఉంటాయి. మళ్ళీ ఏమో పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాం, అసలు భక్తులకు పూర్తి స్థాయిలో మా అంత రక్షణ కల్పించే వాళ్ళు లేరు, మేము హిందుత్వవాదులు ఐదని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటారు. ఆఖరికి ఈ సింహాద్రి అప్పన్న గుడికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు రోజుల క్రితం అనిత గారు పర్యటిస్తూ ఐదుగురు మంత్రులు పర్యవేక్షణ ఏర్పాట్లు పరిరక్షిస్తూ ఉన్నారు, పూర్తి స్థాయి ప పర్యవేక్షణలో ఉన్నారు, అసలు ఇరవై నాలుగు గంటలు మేము దీని మీద దృష్టి పెడుతున్నాం అనే రేంజ్లో మొన్న అనిత గారు కూడా పర్యటించి ట్వీట్ పెట్టారు. ఏమైంది? ఐదుగురు మంత్రులు ఉంటే ఎంత సెక్యూరిటీ ఉంటుంది, ఎంత విధానం ఉంటుంది, అసలు పూర్తి స్థాయి ఎందుకు మీ హయాంలో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి? అది ఎక్కువ ఆశ్చర్యం కలిగిస్తాం. చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా జరుగుతున్నాయి. తిరుపతి తొక్కిసలాట ఆరుగురు అక్కడికి వెళ్ళి క్షమాపణ కోరమని చెప్పారు. ఇది ఎక్కడ చోద్యమో మహాప్రభు అని అసలు దేశవ్యాప్తం ప్రపంచవ్యాప్తం హిందువులు అందరూ బాధపడ్డారు. క్షమాపణ అడిగేది ఏంటి స్వామి, అది చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఇదని. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు హయాంలో ఇరవై తొమ్మిది మంది గోదావరి పుష్కరాల పేరిట పబ్లిసిటీ స్టంట్ కోసం చనిపోతే బాబు గారు వచ్చి ఏ కుంభమేళ చనిపోలేదా, జగన్నాథ రథచక్రాలు చనిపోలేదా అని ఆ స్టేట్మెంట్. ఈరోజు వచ్చేసరికి సింహాద్రి అప్పన్న, మనకు ముందే తెలుసు ఈ చందనోత్సవ కార్యక్రమాలకు లక్షలాది మంది భక్తులు వస్తారు, మనం పూర్తి స్థాయిలో పర్యవేక్షణగా ఉండాలి, పూర్తి అసలు అజాగ్రత్త అనేది ఉండకూడదు. ఐదంటే వెంటనే ఇక్కడికి వచ్చేసరికి మొట్టమొదట అందరూ అనుకుంది ఏంటంటే ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద యాత్రేమో అనుకున్నారు. ఎట్నో దేవుడు దయ వల్ల బతికిచ్చారు. ఇరవై రోజుల క్రితం బతి ఇరవై రోజుల క్రితం కట్టిన గోడ అంటది, లేకపోతే ఇది కూడా వైఎస్ఆర్సీపీ హయాంలో కట్టిన గోడ అని చెప్పి రచ్చరంబోలా చేసేవాళ్ళు. మన ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే తప్పు జరిగితే వెంటనే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్, మనం అధికారంలో ఉన్నామనే సోయి కూడా మర్చిపోతాం. సింహాద్రి అప్పన్న చందనోత్సవాల గురించి ఇందాక వంగలపూడి అనిత గారు మాట్లాడుతున్నారు. ఏంటి మేము అసలు ఇలాంటివన్నీ జరుగుతాయి అదంతా అసలు ఊహించలేదు, ఇటువంటి దేవ వర్షం వల్ల వచ్చింది ప్రకృతి విపత్తులాగా వంగలపూడి అనిత గారు మాట్లాడారు. అంతకు ఒక గంట ముందు భీమిలి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ఆయన పెట్టాడు ట్వీట్, వెంటనే డిలీట్ చేశాడు. ఎందుకు డిలీట్ చేశారు సార్ మీరు? సందీప్ పంచకర్ల గారు ఎందుకు డిలీట్ చేశారు? అంటే మీ ప్రభుత్వంలో లోపాలు ప్రజలు కనపడకూడదా? జనాల ప్రాణాలు మీకు అంత అలా అంత అలా ఉందా? తప్పు జరిగితే ఎలా ఎంక్వైరీ చేయాలనే ఆలోచన మీకు లేదా? డిలే చేసి ప్రజలకు తెలియకూడదనే? అసలు నాసిరకంగా పూర్తి స్థాయిలో గోడ కట్టడం తప్పు. ఆ ప్లేస్లో కట్టించుకోండి, ఇంకెక్కడైనా సాయిల్ అనేది పూర్తి స్థాయిలో టెస్ట్ చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా గోడ కట్టించాలి. అది కూడా ముఖ్యమంత్రి గారు వస్తారని చెప్పి గోడ కట్టిస్తున్నారు అని చెప్పి కొంత కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. మీకు భక్తుల ప్రాణాలంటే మీకు అసలు అరచేతులు వైకుంఠం చూపించేలా మాటలు చెప్పినంత ఈజీగా అసలు ఎట్లా అని మాటలే చెప్పేస్తారు. మేము ఉన్నాం, మేమేదో చించేస్తాం, మేమేదో పొడి చేస్తాం ఐదని.
ఆ? పంచకర్ల సందీప్ గారు ట్వీట్ పెట్టారు. ఏం పెట్టారంటే, సింహాద్రి అప్పన్న చందనోత్సవంలో అపశృతి, గోడ కూలి ఏడుగురు భక్తులు మృతి, పదుల సంఖ్యలో క్షతగాత్రులు, లక్షలాది మంది లక్షలాది భక్తులు తరలివచ్చే అవకాశం ఉండటంతో గోడల పటిష్టత, రక్షణ చర్యలు చర్యలు ముందస్తు జాగ్రత్తపై జనసేన పార్టీ తరపున ఎంత కోరినా కనీసం స్పందించని ఆలయ ఇన్ఛార్జ్ ఈవో సుబ్బారావు మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని కోరటం జరుగుతుంది. ఆలయ ఈవో పట్టించుకోలేదని చెప్పి ట్వీట్ పెట్టడం జరిగింది సందీప్ పంచకర్ల గారు. మరి ఆ ట్వీట్ ఎందుకు డిలీట్ చేశారు సార్? ఎవరు మిమ్మల్ని ఒత్తిడి చేశారు? ఆ టీటీడీలో జరిగితే క్షమాపణ చెప్పాలి. ఇక్కడ ఈవో గారు తప్పు చేస్తే ఇప్పుడేమో డైరెక్ట్ ట్వీట్ డిలీట్ చేసి అసలు బయటికి రాకుండా మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నాలు. మీ హయాంలో కనీసం గుళ్ళు గోపురాలకు వెళ్ళాలంటే మేము సేఫ్టీ అయినా అనే దుర్మార్గమైన సిచ్యువేషన్ తీసుకొచ్చారు. అయ్యో మేము గుడికి వెళ్తే సేఫ్టీ అయినా బాబు అనేటట్టు. ఎందుకు ఇలా ఈ పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నారు మీరు? ఆ, ఈ, ఆ తిరుపతి ఇష్యూ దేవుడి మొత్తం మాది కాదు, న్యాచురల్గా జరిగిపోయింది అనేటట్టు అక్కడ. ఉం? ఇరవై తొమ్మిది మంది చంద్రబాబు నాయుడు గారు గత హయాంలో జరిగిన గోదావరి పుష్కరాలు ఇన్సిడెంట్ మాకు తెలియదు దేవుడు. ఇది ఆఖరికి సింహాద్రి అప్పన్న చందనోత్సవాలకు సంబంధించి మాకు తెలియదు దేవుడిది. గోడ పటిష్టతకి ఎవరు ఇచ్చి అసలు ఈ కట్టిన వాళ్ళ వ్యక్తి ఎవరు, పటిష్టత ఏంది, అసలు అక్కడ కట్టాలని చెప్పిన వాళ్ళు ఎవరు, సాయిల్ కరెక్టా లేదో మీరే తెలిసినప్పుడు ఆయనకు కూడా కాంట్రాక్టర్ కానీ ఏం కానీ అసలు ప్రభుత్వం వాళ్ళు పర్యవేక్షణ ఇచ్చి ఎందుకు అక్కడ కట్టమన్నారు? ఇవన్నీ ఒక రకంగా ఇష్యూస్ అయ్యి మీ ప్రభుత్వం సరిగ్గా అడ్మినిస్ట్రేషన్ చేయలేకపోతుంది. వంద కొంత శాతం కరెక్ట్ ఇది. భక్తుల ప్రాణాలను కూడా మీరు ఎలా ఉన్నారంటే మీకు మాకు సంబంధం లేదు దేవుడు చేసేసారనే దోవకొల్లారంటే ఎలా మీరు తయారైపోయారు? ఇంక మీ అంతటి మీరే ఆలోచించుకోండి.